లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనాః సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. మనం సాధారణంగా మన జీవితంలో గొప్పవారి యొక్క ప్రవచనాలు కానీ, గొప్ప విషయాల గురించిన ఉపన్యాసాల గురించి కానీ విన్నప్పుడు మనకి చిట్ట చివరిలో చెప్పేటువంటి శాంతి వచనాల్లో లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనాః సుఖినో భవంతు, ఓం శాంతి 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 అనే పదాలు వాడతాం. ఏ జాతిలోనైనా ఒక సంప్రదాయం ఉంటుంది, ఒక సంస్కృతి ఉంటుంది, ఒక వర్తమానం ఉంటుంది. సంస్కృతి ద్వారా, సంప్రదాయము ద్వారా వర్తమానంతో కలపడం జరుగుతుంది. వర్తమానం అనేది మారిపోతుంటుంది. ఆ వర్తమానమే మనం కరెంట్ లైఫ్ అని మనం పిలుచుకుంటాం. మన నిత్య జీవితంలో జరిగే ప్రతి ఒక్కటి కూడా ఈ వర్తమానంలో భాగాలే. ఈ వర్తమానానికి ఒక లక్ష్యం ఉంటుంది, ఈ లక్ష్యానికి ఒక సాధనం ఉంటుంది. కాబట్టి ఆ లక్ష్యాన్ని సాధించడానికి ఒక సాధనాన్ని ప్రతి వ్యక్తి ఖరారు చేసుకుంటాడు. ఈ ఖరారు చేసుకున్న సాధనాలు మానవుని లక్ష్యం దిశగా నడిపించాలి. ఎప్పుడైతే ఈ లక్ష్యానికి సాధనానికి మధ్య దూరం తగ్గుతుందో అప్పుడే సుసాధ్యమైన ఆచరణ వస్తుంది. ఈ సుసాధ్యమైన ఆచరణ అనేటువంటిది అన్ని జాతుల్లో అన్ని కాలాల్లో అవసరమే. కాలము అనే పరిధి తీసుకున్నప్పుడు వర్తమానానికి, గతానికి, భవిష్యత్తుకి మధ్య ఒక వారధిగా ఉంటుంది. ఆ వారధిగా ఉండేటువంటి దాన్నే సాధారణంగా మన పూర్వులు ఏం చెప్పారంటే గురువాక్యంతు కర్తవ్యం అన్నారు. గురువు యొక్క వాక్యము చేయదగినది. గురువాక్యంతు కర్తవ్యం అని చెప్పేసి అనడంలో ఉద్దేశం ఏమిటి? గురువు యొక్క వాక్యము అనే కాదు, గురువు అయిన వాక్యము కూడా, గురువు చెప్పినదే కాదు, ఆ వాక్యములో ఉండే భావం కూడా గురువు అయినదే. గురువు అంటే పెద్దది అని ఏదైతే పెద్ద భావం ఉంటుందో ఆ భావమే చేయదగినది. గురువు వాక్యము ఎవరైతే గురువుగా భావిస్తున్నావో ఆ గురువు యొక్క వాక్యము కూడా చేయదగినదే. ఇక్కడ రెండు స్థితులు ఉన్నాయి. ఒకటి సంప్రదాయం నుంచి వచ్చేది, రెండు సంస్కృతి నుంచి వచ్చేది. సంస్కృతి నుంచి వచ్చేది గురువాక్యము, సంప్రదాయం నుంచి వచ్చేది గురువు యొక్క వాక్యము. ఇది తేడా. గురువు యొక్క వాక్యము ఒక సంప్రదాయం, గురువాక్యము ఒక సంస్కృతి. ఇవి రెండూ కలిసి మనని వర్తమానంలో నిలబెడతాయి, భవిష్యత్తు వైపు నిలబెడతాయి, భవిష్యత్తులోకి ఆశాజనకంగా చూసేటట్టు చేస్తాయి.
దీనికి ఆచరణ సిద్ధి అనేటువంటిది ముఖ్యం. ఈ ఆచరణ సిద్ధి పెద్ద భావాన్ని ఇచ్చే వాక్యాన్ని అనుసరించడం, అది గురువాక్యం. పెద్దలు చెప్పిన వాక్యాన్ని అనుసరించడం అది గురువాక్యమే. ఇప్పుడు ఉదాహరణకు అహింసా పరమో ధర్మ, బాగుంది, అహింసే పరమధర్మము, ఇది గురువాక్యం. గురువాక్యం అంటే అర్థం ఏమిటి? గురువుల యొక్క వాక్యం కాదు, గురువైన భావం కలిగిన వాక్యం, పెద్ద భావం కలిగిన వాక్యం. అన్ని జీవులు కూడా ఈ సృష్టి మీద ఉన్నాయి. ఈ సృష్టిలో ఉండడం, వాటికి హింస కలిగి చేయకపోవడం అహింస. అహింసా ప్రతిష్టాయాం వైరత్యాగ అని సూత్రం. అంటే ఒక జాతికి ఇంకో జాతికి మధ్య వైరం లేకుండా జీవించడమే అహింస. అంతేగాని అహింస అంటే చంపకుండా ఉండడం కాదు, వైరం లేకుండా ఉండడమే. కాబట్టి ఆ వైరం లేకుండా ఉండడం అనేటువంటిది అహింస. అహింసా పరమో ధర్మ అంటారు. అలా కాకుండా గురువాక్యం ఒక బుద్ధుడు చెప్పాడనో, ఒక మహమ్మద్ చెప్పాడనో, లేదా ఒక క్రీస్తు చెప్పాడనో, లేదా ఇంకొక రామకృష్ణ పరమహంస చెప్పాడనో, ఇంకో జిల్లేడుమూడి అమ్మవారు చెప్పారనో అనుసరించేదాన్ని గురువాక్యము. ఆ గురువాక్యానికి ఈ గురువాక్యానికి తేడా అది. గురువు చెప్పిన వాక్యము సంస్కృతి, గురువైన భావము కలిగిన వాక్యము సంప్రదాయము. కాబట్టి ఆ సాంప్రదాయము యొక్క లక్షణాన్ని, సంస్కృతి యొక్క లక్షణాన్ని మనం అర్థం చేసుకుని దాన్ని మన జీవితంలోకి ముందుకెళ్ళాలి. ఇక్కడే ప్రశ్న వస్తుంది. ఈ సందర్భంగానే ఒక చిన్న చమత్కారమైన ఉదాహరణ చెప్తాను మీకు. ఒకరెవరో శరీరానికి సంబంధించిన విషయంలో, సమాజానికి సంబంధించిన విషయంలో ప్రశ్న వేసినప్పుడు ఒక సందర్భంలో చెప్పవలసి వచ్చింది. ప్రతి శరీరంలో కూడా నేను ఉంటుంది. ఈ నేనుకి శరీరంతో యుద్ధం జరుగుతుంది, మనసుతో యుద్ధం జరుగుతుంది, సమాజంతో యుద్ధం జరుగుతుంది. మనసు శరీరాన్ని నడిపిస్తుంది, శరీరం మనసు కలిసి సమాజం వైపు నడుస్తాయి. సమాజం శరీరాన్ని ప్రభావితం చేస్తుంది, మనసు ప్రభావితం చేస్తుంది. కాబట్టి సమాజము, శరీరము, మనస్సు అనే వాటికి నేను ఎప్పుడు కూడా తిరగబడుతూనే ఉంటుంది. ఈ నేను లక్షణమే తిరగబడ్డం, దాన్ని అహంకారం అంటారు. ఈ అహంకారంతో తిరగబడేటువంటి నేను మనస్సుతో తిరగబడితే వచ్చేది అశాంతి, శరీరంతో తిరగబడితే వచ్చేది అనారోగ్యం, సమాజంతో తిరగబడితే వచ్చేది అవినీతి. ఈ మూడు లేకుండా ఎవరూ జీవించలేరు. అవినీతి కానీ, అనారోగ్యం కానీ, అశాంతి కానీ ఏదో ఒకటి ఏదో ఒక పాలులో ఉంటూనే ఉంటుంది ప్రతి వ్యక్తిలో. పాళ్ళు మారచ్చు. ఏ విధంగా అయితే కాఫీలో పాలు, కాఫీ, చక్కెర మూడు కలిసి ఉంటాయో, స్ట్రాంగ్ కాఫీ కావాలనుకునే వాడికి కాఫీ పొడి ఎక్కువ ఉంటుంది. లైట్ కాఫీ కావాలనుకునే వాడికి పంచదార, కాఫీ కూడా తక్కువగానే ఉంటాయి, ఇంకా పాలు ఎక్కువ ఉంటాయి. సో ఇలాగ మారినట్లుగానే మనకి జీవితంలో అశాంతి కావాలా, అనారోగ్యం కావాలా, అవినీతి కావాలా అంటే మూడు అక్కర్లేదు. కానీ మూడు లేకుండా మనం ఉండలేము. ఇక్కడే లైఫ్ స్టైల్ మేనేజ్మెంట్ ప్రశ్న వస్తుంది. ఈ లైఫ్ స్టైల్ మేనేజ్మెంట్కి మనం సర్దుబాటు చేసుకోవాలంటే తండ్రి చెప్పిన మాట వినం, తల్లి చెప్పిన మాట వినం.
స్కూల్లో పంతులు చెప్పిన మాట అంతకంటా వినం. ఎందుకంటే స్కూల్లో పంతులు అంటే మనకు ఉద్యోగులను ఒక నమ్మకం ఏర్పడిపోయింది. గవర్నమెంట్ ఉద్యోగులు ఇంక్రిమెంట్ల కోసం పనిచేస్తారు, ఎరియర్స్ కోసం పనిచేస్తారు, రిటైర్మెంట్ అయిపోతారు. ఆ కారణం చేత వాళ్ళ పుస్తకాలు తప్ప ఇంకేం అనుసరించరు అన్న ఒక ప్రజ్ఞానమైన భావం మనలో ఉండడం వల్ల వాళ్ళని కేవలం మనం ఉపకరణ మాత్రంగానే చూస్తున్నాం. ఎందుకంటే 45 సంవత్సరాల పాటు అధ్యాపకుడిగా పనిచేసిన తర్వాత నేను పొందిన ఆత్మసాక్షాత్కారం అది. నేను ఇంతవరకు పనిముట్లు మాత్రమే అని అర్థం చేసుకున్నా. రెండవది, తల్లి తండ్రి కనుక తీసుకున్నట్టయితే అతి పరిచయాద్ అవజ్ఞ సంతత పరిగమనాద్ అనాదరో భవతి మలయే భిల్లపురంధ్రి చందన దొరకాష్టమింధనం కురితే అని సాక్షి సూక్తం ఒకటి ఉంది. ఎక్కువ తెలియడం వల్ల అతి పరిచయాద్ అవజ్ఞ, తరచు వచ్చిపోతుండడం వల్ల చిన్నచూపు కలుగుతుందిట. సంతత పరిగమనాద్ అనాదరో భవతి, వచ్చిపోతుండడం వల్ల అనాదరం కలుగుతుంది. మరి మలయే భిల్లపురంధ్రి చందన దొరకాష్టమి ధనం కురితే రోజు పొద్దున సాయంత్రం ఆ తల్లిని తండ్రిని చూస్తూనే ఉంటాం, అందువల్ల వాళ్ళ పట్ల చిన్నచూపే కలుగుతుంది. ఎప్పుడైతే మా తండ్రి అంత పొడుగ్గానే ఉన్నానా, మా తండ్రి అంత లావుగానే ఉన్నానా, మా తల్లి అంత అందంగానే ఉన్నానా, మా తల్లిలాగా నేను కూడా కాస్మెటిక్స్ మెయింటైన్ చేస్తున్నానా అని పిల్లలు ఎప్పుడైతే అనుకుంటారో అప్పుడే తల్లికి తండ్రికి దూరం ఏర్పడిపోయింది. గురువు ముందే పోయాడు, పుస్తకాల వరకే పరిమితం అయ్యాడు. ఆ పుస్తకాలు స్కూల్కి రావడం, స్కూల్ నుంచి రావడంతో పక్కన బాక్సులో పెట్టేస్తాం కాబట్టి గురువు బాక్సులో ఉంటాడు, తల్లి కిచెన్లో ఉంటుంది, తండ్రి ఆఫీసులో ఉంటాడు, స్టూడెంట్ ఫ్రీగా ఉంటాడు. ఈ స్థితిలో ఉండేటువంటి మానసిక స్థితిలో ఈ మనస్సు అనేటువంటిది అనబడేటువంటి దానికి నేనుకి యుద్ధం జరుగుతున్నప్పుడు, ఈ నేనుకి శరీరానికి యుద్ధం జరుగుతున్నప్పుడు, నేనుకి సమాజానికి యుద్ధం జరుగుతున్నప్పుడు, ఈ మూడింటి మధ్య కూడా ఈ యుద్ధం యొక్క పరిణామం లేకుండా శాంతి పొందడం ఎలాగా? ఇది నా ఉద్దేశం. అందుకే ఈ మూడు ఆప్షన్స్ మీకు ఇచ్చా. ఒకటి, అశాంతి కావాలా? ఎవరికి అక్కర్లేదు, అందరూ మనశ్శాంతి కావాలని కోరుకుంటారు. ఎందువల్లంటే స్ట్రెస్ ఫ్రీ లైఫ్ గడపాలండి మేము అనుకుంటారు. కాబట్టి ఈ ఒత్తిడి లేని జీవితం, ఒత్తిడి అంటే ఎక్కడి నుంచి వస్తుంది? తాడును చూసి పాము అనుకుంటే ఒత్తిడి వస్తుంది, పామును చూసి తాడు అనుకుంటే ఒత్తిడి పోతుంది. కాబట్టి ఆ స్ట్రెస్ ఫ్రీ లైఫ్ అనేది గుర్తింపు బట్టి ఉంటుంది, కాగ్నిటివ్ ఎర్రర్. ఆ గుర్తింపు వల్ల వచ్చేటువంటిది స్ట్రెస్. రెండవది ఏమిటి? ఆరోగ్యం. ఆరోగ్యం అనేటువంటిది లిమిట్ అనేటువంటిది, మెథడ్ అనేటువంటిది దాంట్లో వల్ల వస్తుంది అనారోగ్యం అనేటువంటిది. మూడవది ఏమిటి? అడాప్షను, సొసైటీకి మనం అనుకూలతగా ఉండడం. కాబట్టి ఒకటి కాగ్నిషన్, రెండు అడాప్షన్, మూడవది లిమిటెడ్ మెథడ్. ఈ మూడు పద్ధతుల వల్ల మనకి మొట్టమొదటి మనశ్శాంతి వస్తుంది, లిమిటెడ్ మెథడ్ వల్ల ఆరోగ్యం వస్తుంది, అడాప్షన్ వల్ల సమానంలో అవినీతి తగ్గుతుంది. కాబట్టి ఈ మూడు స్థితుల్ని పొందాలి అంటే గురువాక్యంతు కర్తవ్యం, గురువు యొక్క వాక్యమే కర్తవ్యము. గురువు యొక్క వాక్యం అంటే మళ్ళీ తిరిగి గురువు అంటే ఒక రూపం అర్థం చేసుకోవద్దు, దయచేసి చెప్తున్నా. గురువు అంటే ఒక రూపము పేరు ఉన్నటువంటి వ్యక్తి కాదు. గురువు అంటే ఒక ప్రొఫెషన్ కాదు. స ఏష పూర్వేషామపి గురు కాలే నానవచ్ఛేదాత్ అని పతంజలి యోగ సూత్రాల్లో చెబుతాడు. అంటే ఎవరైతే కాలము చేత వేరు చేయబడ్డో, అంటే ఆయనకు భూతకాలం, వర్తమానకాలం, భవిష్యత్తు కాలం అనే ఉండవో, ఎవరైతే ఈ సృష్టికి ముందు నుంచి ఉన్నాడో, స ఏష పూర్వేషామపి సృష్టికంతా ముందే ఉన్నాడో అతన్ని గురువు అంటారట.
అంటే కాలము యొక్క పరిధిని దాటిన వాడు గురువు. కానీ కాలంతో పాటు పుట్టి కాలంతో పాటు పెరిగి కాలంతో పాటు చచ్చిపోయేవాడిని గురువులు అనరు. వాళ్ళందరినీ ఏమంటారు? అవతారములు అనొచ్చు. ఈ అవతారములు ఎలాంటివి అని చెప్పేసి అంటే జిల్లేడుమూడి అమ్మగారు చెప్పినట్టుగా కలియుగంలో మనం అందరం అవసరమయ్యే జన్మించిన అవతారాలం. పాములు, కుక్కలు, తేళ్లు, పిల్లులతో సహా అంటారు ఆవిడ. కాబట్టి పాము అవతారమే, తేలు అవతారమే, పిల్లి అవతారమే, కుక్క అవతారమే. ఎవరి జిల్లేడుమూడి అమ్మ? ఈవిడ గురించి ఎందుకు చెబుతున్నాననే ప్రశ్న వస్తుంది. ఈవిడ కూడా గురువాక్యాలు చెప్పారు, గురువు యొక్క వాక్యాలు కాదు. ఆవిడ చెప్పినవన్నీ గురువాక్యాలు మాత్రమే. అందువల్ల ఆవిడ్ని సంస్కృతికి ప్రతీకగా చెప్తున్నాను. ఆ సంస్కృతికి ప్రతీకగా వచ్చినటువంటి ఆ గురువాక్యాలను చెప్పినటువంటి ఆవిడ 1923 1985 మధ్య జీవించారు. ఆవిడ విశ్వజనని అని చెప్పేసి పేరు పొందారు. The mother of all అని చెప్పేసి పేరు పొందారు. మదర్ కాబట్టి అందరికీ మదరే, ఎవరికైనా కూడా మదరే. డ్రెస్కి అడ్రస్కి సంబంధం లేకుండా అందరినీ ఏర్పాటు చేసి అందరినీ కూడా పోషించినటువంటి ఆవిడ మదర్ ఆఫ్ ఆల్. కాబట్టి ఆవిడ మన దగ్గర నుంచి కోరుకునేది లేదు, ఆవిడ మనకి ఇచ్చేది లేదు, మనం పెంచేది లేదు, మనం పోషించేది లేదు, డొనేషన్లు లేవు, డిస్కార్డింగులు లేవు. అటువంటి పరిస్థితుల్లో ఆమె చెప్పే ప్రతి విషయాన్ని కూడా మనం గమనించవచ్చు. ఆమె చెప్పేది గురువాక్యం, గొప్పదైన వాక్యం, దాని నుంచి ఉల్లంఘించవలసిన అవసరం లేదు. అది కేవలం మన భారతీయ సంస్కృతికి చిహ్నమైనటువంటి ఒక వాక్యం. అటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. ఆ చాలామంది ఉంటారు. ఆ చాలామంది దగ్గరికే అందరూ ఎగబడతారు. చాలామంది దగ్గరికి అందరూ ఎగబడతారు. ఉదాహరణకు ఒక ఊళ్ళో ఒక పెద్ద షాపింగ్ మాల్ పెట్టారనుకుంటాం. ఆ షాపింగ్ మాల్లో మనకు కావలసిన వస్తువులు, నాణ్యమైన వస్తువులు కావలసినంత డిస్కౌంట్లో చక్కగా దొరుకుతున్నాయనుకున్నప్పుడు ఊళ్ళో వాళ్ళందరూ కూడా అక్కడ స్టాక్ వెరిఫికేషన్తో సంబంధం లేకుండా వెళ్ళి వస్తువులు కొనుక్కోవాలనుకుంటారు. అలాగే ఎవరైతే సమాజం యొక్క నాడి తెలిసి, విశ్వం యొక్క నాడి తెలిసి, బ్రహ్మము యొక్క నాడి తెలిసి, మనస్సు యొక్క నాడి తెలిసి ఒక చతురస్రాన్ని గీచి ఆ చతురస్రంలో బ్రహ్మమును, సమాజాన్ని, వ్యక్తిని, విశ్వాన్ని నాలుగిటిని కూడా ఉంచి ఆ చదరంగం ఆడేటువంటి గురువు ఉంటాడో ఆ గురువుకి ఏ అడుగు ముందుకెయ్యాలో తెలుసు, ఎవరిని ముందుకు నడిపించాలో తెలుసు, ఎవరిని ఎక్కడ ఆపాలో తెలుసు, ఎవరిని ఎటువైపు కదపాలో తెలుసు. అలా తెలిసిన వ్యక్తిని మాత్రమే గురువు అంటాం. ఆ గురువు విశ్వములో ఉండే గురుత్వాకర్షణ యొక్క శక్తిని తెలిసి గురువాక్యాన్ని గురువు యొక్క వాక్యంగా మార్చి మనకు ముందు ప్రవక్తగా నిలబడతాడు. కాబట్టి ప్రవక్తలందరూ గురువులే. ఈ గురువుల యొక్క వాక్యాలన్నీ సమాజంలో ఉండే, విశ్వంలో ఉండే మూలమైనటువంటి గురుతత్వము యొక్క వాక్యములే. గురుతత్వము యొక్క వాక్యమును గురువు యొక్క రూపము ప్రవచించడం ద్వారా గురుతత్వము గురువై, గురువాక్యమై, ప్రవచితమై మన దగ్గరకు వస్తోంది. ఈ వస్తున్నటువంటి దాన్ని మనం మనలో ఉండే అశాంతి మాపుకోవడానికి, అనారోగ్యం మాపుకోవడానికి, అవినీతి మాపుకోవడానికి దివ్యౌషధంగా ఉపయోగించుకోవాలి. ఇక్కడే ఒక సాంప్రదాయకమైన సూత్రం వస్తుంది.
దాన్నే శృతి యుక్తి అనుభవము అంటారు. శృతి అంటే అర్థం ఏమిటి? ఒక క్లాస్ ఉంది ఉదాహరణకి. ఒక క్లాసులో 40 మంది స్టూడెంట్స్ ఉంటారు. 40 మంది స్టూడెంట్స్కి ఒక టీచర్ పాఠం చెబుతుంటాడు. చెప్పే అంశం ఒకటే అయినప్పటికీ కూడా ఆ 40 మంది 40 రకాలుగా గ్రహిస్తారు. అలాగే ఒక మహాత్ముడు ఎవరైనా ఉన్నాడు అనుకుందాం. ఆయన దగ్గరికి మనం దర్శనానికి వెళ్ళినప్పుడు 1000 మంది వెళ్ళినప్పుడు అందరూ కూడా ఏదైనా మంచి మాటలు చెప్పు తల్లి అని మనం అడుగుతాం. అడిగినప్పుడు ఆవిడ ఒక మంచి మాట చెబుతారు. 1000 మంది వస్తే 1000 మందికి మంచి మాటలు చెబుతారు. ఎందువలంటే ఆవిడ ఉద్దేశం మంచి మాటలు చెప్పడమే. ఆ గురువు యొక్క ఉద్దేశం మంచి మాటలు చెప్పడమే. నువ్వు అనుసరిస్తావా అనుసరించవా అది చూసుకోరు ఆవిడ. ఆవిడ ఉద్దేశం ఏమిటి? నువ్వు మంచి మాటలు చెప్పడమే. ఉదాహరణకు కాలువ ప్రవహిస్తూ ఉంటుంది. ఆ కాలువ ప్రవహించేవాడు చెంబుతో తీసుకెళ్ళేవాడు చెంబు నీళ్ళు వస్తాయి, కుండతో తీసుకెళ్ళేవాడు కుండ నీళ్ళు వస్తాయి, కడవతో తీసుకెళ్ళేవాడు కడవ నీళ్ళు వస్తాయి. కాబట్టి దోశలతో పుచ్చుకునేవాడు దోశ నీళ్ళు వస్తాయి. కాబట్టి నువ్వు పుచ్చుకునేవాడు యొక్క నీ స్తోమతను బట్టి ఉంటుంది. కానీ అక్కడ వాళ్ళు ఇవ్వడానికి మాత్రం ఏం మొహమాట పడరు. కాబట్టి ఆ గురువు చెప్పిన ప్రతి ఒక్కటి 1000 మంది వస్తారు. 1000 మందికి కూడా ఏం చెప్పారు అనే తపన మనలో ఉంటుంది. విశేషం ఏంటంటే మా గురువు గారి దగ్గరికి వస్తాం. ఇక్కడ ఉదాహరణకి జిల్లెళ్ళమూడి అమ్మగారే ఉన్నారు. ఈ జిల్లెళ్ళమూడి అమ్మగారు 1941 నుంచి 1985 వరకు జిల్లెళ్ళమూడి కేంద్రంగా జీవించారు. ఆవిడ దగ్గరికి కొన్ని వేల మంది వచ్చేవారు. అందరికీ ఆవిడ చక్కగా అన్నం కలిపి పెట్టేవారు. అందరి ఇంట్లో అన్నం పెట్టేవారు. డ్రెస్తో అడ్రస్తో సంబంధం లేకుండా అందరినీ సమానంగా చూసేవారు. దొంగ కొడుకే, దొరా కొడుకే, దోపిడీవాడు కొడుకే, దుండగీడు కొడుకే, కలెక్టరు కొడుకే, బంట్రోతు కొడుకే, డ్రైవరు కొడుకే, డ్రైవర్ యొక్క యజమాని కొడుకే. అటువంటి స్వరూప స్వభావాలు కలిగినటువంటి ఆవిడ దృష్టిలో అసలు వైషమ్యం అనేది లేదు. ఈ మనం ఏర్పాటు చేసుకున్న వైషమ్యాలన్నీ లేవు. అక్కడ నేను లేదు, నేనుతో జరిపే యుద్ధము లేదు. అక్కడ ఉండేటువంటిది ఒకటే, శాంతి, ఆరోగ్యము, అదే విధముగా నీతి. ఈ మూడు మాత్రమే ఇక్కడ. ఇవి మూడు లేకపోతే మన సమాజం అవుతుంది. ఈ మూడు ఉంటే అమ్మ సమాజము, అమ్మ ఇల్లు అవుతుంది. ఇక్కడ ఇదే ఉదాహరణ కనుక మనం తీసుకున్నట్టయితే ఈ ఉదాహరణలో అమ్మ 1000 మందికి 1000 రకాలు చెప్పారు కదా. ఆ 1000 రకాలుగా చెప్పింది నీకేదో చెప్పుంటుంది అనే ప్రశ్న కనుక నీకు వచ్చిందంటే నువ్వు అమ్మ నమ్మనట్టే. అమ్మ నీకేదో చెప్పుంటారు ఖచ్చితంగా. ఆ 1000 నువ్వు దాన్ని వెతుక్కోవాలి. ఆ 1000 వినడం ఒక ఎత్తు, వెతుక్కోవడం రెండో ఎత్తు. ఆ మొట్టమొదలు చెప్పింది ఆ 1000 వినడం అనేటువంటి దాన్ని శృతి అంటాం. కాబట్టి మనకి పుస్తకాల్లో సాధారణంగా అమ్మ సాహిత్యం అనే పేరుతో కానీ, అమ్మ అంటే ఇక్కడ అమ్మే కాదు, ఎవరైనా మహాత్ములు తీసుకోవచ్చు. శృంగేరి పీఠాధిపతి ఉన్నారు, కంచికామకోటి పీఠాధిపతి ఉన్నారు, రమణ మహర్షి ఉన్నారు, అరవిందుల వారు ఉన్నారు, ఇలాగ వీళ్ళందరూ మహాత్ములు ఉన్నారు. ఈ మహాత్ములందరూ కూడా చెప్పిన పత్రికల రూపంలో కానీ సాహిత్య రూపంలో కానీ వస్తుంటాయి. అవి 1000 మందికి చెప్పిన వస్తుంటాయి. అది శృతి. ఆ సాహిత్యాన్ని చదవడం కానీ, దాన్ని పరామర్శించడం కానీ, దాన్ని అర్థం చేసుకోవడం కానీ శృతి. కానీ దానిలో నీవు ఎక్కడ ట్యూన్ అవుతున్నావు అనేది కావాలి. ఈ ట్యూన్ అవుతున్నటువంటి పరిస్థితుల్లో ఆ ట్యూన్ చేసుకోవడానికి కావలసినటువంటి దాన్ని యుక్తి అంటారు. నువ్వు ఎప్పుడైతే ట్యూన్ అయ్యావో, యుక్తి కూడా నీలో ఉందో, అప్పుడు నీకు ఒక అనుభవం వస్తుంది. దీనికి చిన్న ఉదాహరణ చెబుతాను. సామాన్యంగా ఈ రోజుల్లో చాలామంది యువతి యువకులు యోగ సాధన చేస్తున్నారు.
యోగ అభ్యాసం చేస్తున్నారు, యోగ అనుష్ఠానం చేస్తున్నారు. కానీ వాళ్ళకి యోగ అభ్యాసమునకు, యోగ సాధనకు, యోగ అనుష్ఠానానికి తేడా తెలియదు. కానీ అందరూ యోగా అనుష్ఠానం చేస్తూనే ఉన్నారు, యోగ సాధన చేస్తూనే ఉన్నారు. ఉదాహరణకు మేము ఆసనాలు వేశాము, మేము ప్రాణాయామం చేశాము, మేము ధ్యానం చేశాము. ఇప్పుడు కావలసి ఈ ట్రెండ్ తీసుకున్నట్టయితే మోడర్న్ పీపుల్లో ఈ ట్రెండ్లో ఆసనములు, ప్రాణాయామము, మెడిటేషను, అంటే physical exercises, breathing exercises, concentration exercises అని పిలుస్తున్నారు వీటిని. ఇప్పుడు ఈ మూడిట్లో ఎవరి దేన్ని ట్యూన్ చేసుకోవాలి? ఆసనం అనేటువంటిది ద్రవ్యరాశికే పరిమితం, బ్రీతింగ్ అనేటువంటిది శ్వాసకు పరిమితం, మరి ధ్యానం అనేది ఆలోచనకు పరిమితం. ఈ మూడింటిని ట్యూన్ చేసుకోవడం నేర్చుకున్న వాడికి మాత్రమే అనుభవం వస్తుంది. ఈ మూడు ట్యూన్ చేయకపోతే అనుభవం రాదు. అందుకోసం ఈ ఉదాహరణ చెప్పా. అలాగే జిల్లెళ్ళమూడి అమ్మగారి దగ్గరికి వచ్చి అమ్మగారు నాకు ముద్దు పెట్టారు, అమ్మగారు నాకు ముద్ద పెట్టారు, రెండు పెట్టారు, ముద్దు పెట్టారు, ముద్ద పెట్టారు, ఎవరికి ఏం చేయాలో అది చేశారు. ఆ చేసిన వాడు నాకు ఇది చేశారని చెప్పేసి తీసుకున్నప్పుడు అమ్మ మీద విశ్వాసం పెరుగుతుంది. అమ్మే కాదు, అక్కడ ఏ గురువైనా సరే, ఇక్కడ అమ్మ ఉదాహరణ చెప్తున్నా, ఎంతవరకు అది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ అమ్మగారు ఒకరే కాదు, మిగతా వాళ్ళు ఎవరైనా కూడా ఈ రకమైన ఉదాహరణ కనుక తీసుకున్నట్లయితే వారి దగ్గర నుంచి వచ్చినటువంటి సందేశం ఏదైతే ఉందో ఆ సందేశాన్ని తనకి సమన్వయం చేసుకొని ఆ సమన్వయం చేసుకున్నటువంటి సందేశంతో తనను తాను ఉద్ధరించుకోవడము. గురువు ఉద్ధరించాడు అక్కడ, నువ్వే ఉద్ధరించుకోవాలి. మళ్ళీ ఆత్మానం ఆత్మముద్ధరతే అని చెప్పేసి ఉపనిషత్తులు చెబుతున్నాయి. నువ్వు ఆత్మ ఆత్మని ఉద్ధరిస్తుంది అంటే నువ్వు నువ్వే ఉద్ధరించుకోవాలి, బయవాటి నుంచి ఎవడు రాడు. మరి ఇక్కడ మరి గురువుతో సంబంధం ఏమిటి? అతడు విశ్వములో ఉండే గురుతత్వాన్ని తన యొక్క దేహతత్వము ద్వారా తీసుకుని గురువాక్యముగా, సంస్కృతిగా, సంప్రదాయంగా నీ వరకు తీసుకొస్తున్నాడు. గతంలో ఉండేటువంటి భావాలను తొలగించి వేసి వర్తమానం దగ్గరికి తీసుకొచ్చి అది వర్తమానంగా మార్చి, అది వర్తించేటువంటి విధానంగా మార్చి వృత్తి నుంచి నివృత్తి వైపు మరలిస్తున్నాడు. అక్కడ గురువు యొక్క వాక్యం ఉంటుంది. కాబట్టి శృతి, యుక్తి, అనుభవం అనేటువంటి మూడిట్లో కూడా ట్యూనింగ్ ఎంత అవసరమో అదే విధముగా ఒక గురువు యొక్క వాక్యాన్ని ట్యూన్ చేసుకోవడం కూడా అంతే అవసరము. ఈ సందర్భంలో ఒక విషయం చెప్పాలి. నమ్మకము అనేటువంటిది చాలా ముఖ్యమైనది. దీన్నే ఇంగ్లీష్లో ఫెయిత్ అంటారు. భగవంతుని పట్ల నమ్మకము, గురువు పట్ల నమ్మకము, పెద్దల పట్ల నమ్మకము. కాబట్టి ఇటువంటి నమ్మకం అనబడేటువంటిది నీకు ఉన్నప్పుడు, నమ్మకం కుదిరినప్పుడు నీకు ఏ వ్యక్తి పట్ల గురి ఏర్పడుతుందో ఆ గురి ఏర్పడినటువంటి వ్యక్తి నీ లక్ష్యాన్ని సూచిస్తాడు. ప్రయత్నం చేయవలసింది నువ్వే, ప్రయత్నం సిద్ధి పొందవలసింది నువ్వే, ఆ ప్రయత్నంలో స్థిరంగా ఉండవలసింది నువ్వే. కానీ అతడు ఒక గతి చూపిస్తాడు, అదే సుగతి. ఉదాహరణకి జిల్లెళ్ళమూడి అమ్మగారు అందరికీ సుగతే అన్నారు. అందరికీ సుగతి అంటే బోర్డు కట్టినట్టు కాదు, నువ్వు పొందొచ్చు అని అర్థం.
అక్కడ సుగతి అనేది ఉంది అని విషయం చెప్తున్నారు ఆవిడ. ఆ సుగతి ఎప్పుడు వస్తుంది? ఆరాధన ద్వారా వస్తుంది, మననము ద్వారా వస్తుంది, మౌనము ద్వారా వస్తుంది, ధ్యానము ద్వారా వస్తుంది. నాలుగు మార్గాలు చెప్పారు. అలాగే వీళ్ళు చెప్పినటువంటి ఒక గురుతరమైనటువంటి భావాలను గురువుగా చెప్పినటువంటి పరిమితమైన వాక్యాలతో మనకి తీసుకుని మనము వాటిని మనవిగా చేసుకుని మన జీవితంలో ఆచరణాత్మకంగా కనుక మార్చుకున్నప్పుడు మనకు సిద్ధి అనేది సాధ్యమవుతుంది. కాబట్టి ఆ సిద్ధి పొందడం అంటే అర్థం ఏమిటి? అది శాంతి కావచ్చు, మనశ్శాంతి కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, నీతి కావచ్చు, ఏదైనా కూడా సిద్ధే. సిద్ధి అంటే ఉన్నట్టుండి ముసలివాడు యువకుడైపోవడం, యువకుడు ముసలివాడైపోవడం, లేదా ఉన్నవాడు కనపడకుండా పోవడం, కనపడ్డవాడు ఉన్నట్టుగా కనపడడం, ఇవన్నీ కాదు సిద్ధులంటే. ఈ సిద్ధులకు తోడుగా మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది నీ ప్రయత్నం యొక్క సాఫల్యము, నీ లక్ష్యం యొక్క సమన్వయము, నీ లక్షణము యొక్క ట్యూనింగ్, ఇవన్నీ కూడా ఎప్పుడైతే వస్తాయో ఆ నమ్మకము అనబడేటువంటిది సంప్రదాయాన్ని, సంస్కృతిని, వారసత్వాన్ని వర్తమానంతో కలిపి గురువు యొక్క గురుతత్వము యొక్క గురు సత్యము యొక్క భావాలను నీ భావాలుగా మార్చి నీలో ఒక స్థిరమైనటువంటి విశ్వాసాన్ని పెంపుదల చేసి నీ ప్రయత్నము ద్వారా, నీ ఆలోచన ద్వారా, నీ సంయోజన ద్వారా, నీ సంయోగము ద్వారా నీవు ఒక పరిపూర్ణతమైనటువంటి ఒక స్థితిని పొందగలవు. ఆ పరిపూర్ణత స్థితి పొందడమే కార్యాచరణ సిద్ధి. కాబట్టి గురువాక్యంతు కర్తవ్యం అంటే అర్థం ఏమిటి? గురుతత్వాన్ని, విశ్వంలో ఉండే ఉన్నతమైన తత్వాన్ని ఏదైతే చెప్తున్నారో ఆ ప్రవచింపబడ్డప్పుడు ఎవరి ద్వారా ప్రవచింపబడేది గురువాక్యమైందో ఆ గురువాక్యాన్ని నీవు చేయదగినదని భావించి నీ శరీరానికి, పంచభూతాత్మకమైన శరీరానికి, జ్ఞానేంద్రియ కర్మేంద్రియ అంతరింద్రియాలతో నువ్వు ట్యూన్ చేసుకుని అనుభవం పొందుతావో అప్పుడు నీవు సిద్ధిని పొందగలవు. ఇదే ఇంకా సరిగా చెప్పాలంటే రిఫైన్డ్ లైఫ్ స్టైల్ మేనేజ్మెంట్ అంటాం. అంటే గుడ్డిగా మనకు పోకుండా, మిగతా వాళ్ళు చేస్తున్నారు కాబట్టి మనం చేయకుండా, మన శరీరానికి, మన మనస్సుకి, మన ఆలోచనలకు, మన లక్ష్యాలకు, మన దృక్పథాలకు తగినటువంటి వ్యక్తిని మాత్రమే మనం గురువుగా తీసుకోవాలి. గురువు ఎప్పుడూ కూడా ఒక వస్తువుని ఇది చేయని ఇంపోజ్ చేయడు, మనకు ఆప్షన్ ఇస్తాడు. ఆ ఆప్షన్ని మనం సక్రమంగా అర్థం చేసుకొని దాన్ని ఉపయోగించుకోవడం నేర్చుకోవాలి. అప్పుడే గురువు చెప్పింది వినడం ద్వారా సహనం పెరుగుతుంది. గురువు యొక్క యుక్తి మాటను యుక్తిగా మార్చుకోవడం ద్వారా నైపుణ్యం పెరుగుతుంది. ఎప్పుడైతే సహనము నైపుణ్యము పెరిగిందో యోగ కర్మసు కౌశలం అని భగవద్గీతలో చెప్పినట్టు ఆ కర్మ యొక్క కౌశలము యోగముగా మారి కర్మఫలత్యాగముతో కూడిన నైష్కర్మ్య సిద్ధిని ప్రతి ఒక్కరూ కూడా పొందవచ్చు. దానివల్లనే అప్పుడు శ్రేయోహి ధ్యానమభ్యాసాత్ ధ్యానాత్ జ్ఞానం విశిష్య జ్ఞానాత్ ధ్యానం విశిష్యతే ధ్యానాత్ కర్మఫల త్యాగ త్యాగాత్ శాంతిరనంతరం అని భగవద్గీతలో చెప్పినటువంటి ఫలితం ఏదైతే ఉందో దాన్ని అందరూ కూడా పొందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మిత్రులారా, భక్తులారా, ఎవరైతే తత్వాన్ని తెలుసుకోవాలనుకుంటున్నారో అక్కడెక్కడో పైన ఉండేది కాదు, ఎదురుగా ఉండేదే అది, అదే ఎదురుగా కనపడుతోంది. అంటే దృశ్యము దృక్ రెండు ఒకటే అని ఎవరైతే గుర్తిస్తూ ఈ నేనుని దృశ్యంతో కలిపి, నేను దృక్కుతో కలిపి ఈ రెండిటి యొక్క సమన్వయం చేస్తూ ఆ తాత్విక చింతనతో, ఆ భావుకతతో, ఆ రమణీయకతతో, విశ్వవిభూతిని నమ్మకంతో అనుభవిస్తూ ఎవరైతే ఒక సౌహార్ద్రమైనటువంటి జీవనం గడుపుతారో వాళ్ళు ఒత్తిడికి దూరంగా ఉండగలరు, శాంతితో సహజీవనం చేయగలరు, ఆరోగ్యాన్ని సొమ్ముగా పొందగలరు, నైపుణ్యాన్ని తమ యొక్క గొప్పతనంగా చేసుకోగలరు, లాఘవాన్ని విద్యగా ప్రదర్శించగలరు, సహానుభూతిని అందరితో పంచుకోగలరు. ఓం శాంతి శాంతి శాంతి.